మీ అందరికీ కూడా మనం అందరం ఇప్పుడు కలిసికట్టుగా గ్రామ స్థాయి నుంచి చేయాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది. అందరూ కూడా బాధ్యత వహించి దీన్ని అత్యంత శ్రద్ధతో నిర్వహించి మనం పంపించాల్సిన అవసరం ఉంది. దాంట్లో ముఖ్యంగా రెండు కార్యక్రమాలు ఉన్నాయి. ప్రధానమైనది ఏంటంటే కోటి సంతకాల సేకరణ. దీని గురించి మీకు చెప్పక్కర్లేదు, ఎందుకంటే సోషల్ మీడియాలో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మన తొమ్మిదవ తేదీన జరిగిన కార్యక్రమంలో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని చూసాం. ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎంత వద్దన్నా, ఎన్ని రకాలుగా మరి అభ్యంతరాలు చెప్పినప్పటికీ కూడా వర్షంలో కూడా జనమంతా కూడా జగన్ గారి వెంటే ఉండి ఈ యొక్క మంచి కార్యక్రమాలు మేమే మేము మీ వెంటే ఉంటామని చెప్పి జగన్ గారి కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రజలందరికీ కూడా మన అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ ఒక విషయం కూడా మీకు ప్రస్తావించాలి. నిన్న కూడా మేము కొన్ని హాస్పిటల్స్కి వెళ్ళాం. ఒక పాస్టర్ గారి వైఫ్కి బాగోకపోతే చాలాసేపు హాస్పిటల్లో ఉన్నాం. డాక్టర్స్ అందరూ కూడా వచ్చి చెప్పడం జరిగింది, మరి మేమందరూ కూడా మీరు ఫోన్లు చేస్తుంటారు, ఈ రోజు నుంచి మేము సీఎం రిలీఫ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మేము ఆఫ్ చేసేస్తున్నాం మేడం గారు, మేము చేయలేమండి, అందరూ కూడా ఇదే నిర్ణయం తీసుకున్నాం. ఆప్కా నిర్ణయం తీసుకుంది. మొత్తం అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బకాయిలు పడిపోయడం వల్ల ఒక్కొక్క హాస్పిటల్కి పది నుంచి ఇరవై కోట్ల రూపాయలు కూడా హాస్పిటల్స్కి ఇప్పుడు వరకు ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఇవ్వకపోవటం వల్ల వారు మరి భరించలేక భారం అయిపోయి ఆ సేవలు నిలుపుదల చేయడం జరిగింది. ఇది చాలా ఇబ్బందికరమైంది పేద ప్రజానీకానికి, అట్టడుగు వర్గాలకి చాలా ఇబ్బంది. ఇప్పటికే వివిధ రకాల ఆంక్షల వల్ల ఆరోగ్యశ్రీని సక్రమంగా అందించుకోలేకపోతున్నారు. సీఎం రిలీఫ్ అయితే ఎక్కడో అక్కడక్కడ తప్ప ఎవరికి కూడా ఉండడం లేదు. నిజంగా సీఎం రిలీఫ్ అంటే ఏంటో చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నాను. ఎందుకంటే ఇందులో చాలా మంది ఉన్నారు. మనం చాలా మందికి నువ్వేం బెంగపడకు బాబు, ఆపరేషన్ చేసేయండి అని ఎన్ఓసీలు ఇచ్చినవి ఉన్నాయి. అలాగే అయిపోతే ఐదు లక్షలు పది లక్ష పది లక్షలు కూడా మనం తెచ్చినవి ఉన్నాయి. పది లక్షలు అయిపోయిన తర్వాత సీఎం రిలీఫ్ కింద శాంక్షన్ చేయించినవి కూడా ఉన్నాయి. ఆ విధంగా మనం కుటుంబాల్ని జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆదుకోవటం జరిగింది. ఇప్పుడు పరిస్థితి దారుణంగా ఉంటే ఈ పదిహేడు కాలేజీల కథ అంతా మీకు అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పుకోకర్లేదు. మనం కూడా అమలాపురం దాకా వెళ్ళి మనం అందరూ పెద్ద ఎత్తున వెళ్ళి ఉద్యమంలో మనం పాల్గొన్నాం. ఇప్పుడు ఇది చాలా దారుణమైన విషయం. ఇక్కడ మీరు మీరు కూడా గమనించే ఉంటారు, మంత్రులు చెప్పే మాటలు, పొంతనలేని మాటలు, అంటే చాలా ఎంత బాధ్యతారాహిత్యంగా ఆ, అసెంబ్లీలో మాట్లాడుతున్నారనే దానికి దీని వెనుక ఏ విధంగా ఇది నిజంగా ప్రైవేటు పరం చేస్తున్నారా లేకపోతే కాలేజీలన్నీ అమ్మేశారా అంటానికి కూడా ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అంటేనే అందరికీ అర్థమైపోయింది. ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు ఏంటని మరి కౌన్సిల్ చైర్మన్ గారు అడిగితే అది చెప్పలేక చెప్పలేక ఆ మంత్రి గారు ముప్పై మూడు సంవత్సరాలు మొదట ఇవ్వటానికి, తర్వాత మళ్ళీ ఆ ముప్పై మూడు అయిపోగానే ప్లస్ ముప్పై మూడు అంటే అరవై ఆరు సంవత్సరాలు అంటే ప్రజలు ఒక్కసారి తిరగబడతారని చెప్పి ముప్పై మూడు ముప్పై మూడు అంటే నిజంగా ప్రజల్ని మోసం చేయడం కాదా ఇది? అందులో ప్రజా అక్కడ కాలేజీలు హాస్పిటల్ కాదు, ప్రజల ఆరోగ్యాన్ని అమ్మేస్తున్నారు అనేది మాత్రం మనం అందరం గమనించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు దీనిపై మనం అందరం కూడా చాలా గట్టిగా నిలబడాలి, ప్రజల వెన్నంటే మనం నిలబడాలని ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది కోటి సంతకాల కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మనకి మూడు రకాలు నాలుగు రకాలుగా ఇవ్వడం జరిగింది. డేట్స్ ఏంటంటే యాక్చువల్గా నిన్న నిన్నటి నుంచి మనం మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. నిన్న మనం మరి అప్పటికప్పుడు వచ్చి జిల్లాలో మద్యం పాలసీ, మద్యం కార్యక్రమం మీద, కల్తీ మద్యం మీద కార్యక్రమం తీసుకుందంటే మహిళలందరం వెళ్ళి ఆ కార్యక్రమాన్ని తీసుకోవటం. అదేవిధంగా చిన్నారావు గారు, నారాయణ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా కలిసి కాకినాడ వచ్చి వాళ్ళంతా పెద్ద ఎత్తున అందరినీ తీసుకొచ్చి అక్కడ కార్యక్రమం చేసుకుని చిన్న సమావేశం పెట్టుకున్నారు. అది వరకు సాయంకాలం అయిపోయిందని చెప్పి ఇంక మళ్ళీ అప్పుడని ఈ రోజు మనం పెట్టడం జరిగింది. ఆ, మనకి ఏంటంటే అక్టోబర్ పదో తారీఖున నుంచి ఇరవై నవంబర్ ఇరవై రెండు వరకు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం అనేది జరుగుతుంది. అదేవిధంగా అక్టోబరు ఇరవై ఎనిమిదో తారీఖున నియోజకవర్గ కేంద్రాల్లో మళ్ళీ ఇది చేస్తూ చేస్తూ కూడా ఒక ర్యాలీ లాగా చిన్న కార్యక్రమం చేయాలి ప్రతి నియోజకవర్గంలో అని చెప్పి చెప్పడం జరిగింది. నవంబర్ పన్నెండవ తారీఖున జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు కూడా తీయాలి, దీని మీద ఫోకస్ చేయడం కోసం ఈ కార్యక్రమాలని. తర్వాత నవంబర్ ఇరవై మూడవ తేదీన నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాలకి మనం సంతకాలు పెట్టించిన బండిల్స్ అన్ని కూడా జిల్లా కేంద్రాలు తీసుకెళ్ళాలి. నవంబర్ ఇరవై నాలుగో తారీఖున జిల్లా కేంద్రం నుంచి విజయవాడకి ఇవన్నీ కూడా అందజేయాలి. తర్వాత అది గవర్నర్ గారికి అందజేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ ఇది మనకి ఇచ్చిన షెడ్యూల్ ఈ రకంగా మనం చేయమని చెప్తున్నారు. దీనికి మన కోటి సంతకాల కార్యక్రమానికి ఇప్పుడు మనం కార్యక్రమం కూడా తీసుకుని రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఇది దీనికోసం మీ అందరి సహకారం.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైయస్సార్! ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పదిహేడు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ శాంక్షన్ అయి నిర్మాణంలో ఉండి, కొన్ని పూర్తయి, కొన్ని క్లాసులు జరుగుతూ ఉండగా, కొన్ని నిర్మాణ దశలో ఉన్న వాటిని ప్రైవేటీకరణ చేయడానికి ఈ ప్రభుత్వం మరి నిర్ణయించుకొని కాలేజీల ప్రైవేటీకరణ నిలుపుదల చేసే వరకు వైయస్సార్సీపీ ప్రజల తరపున పోరాటం చేస్తుంది.
అన్న అన్న కొంచెం అన్న నొక్కేస్తున్నా. మేడం గారు మొహం కనిపిస్తలేదు.